ఈరోజు తిరువీధుల్లో అయితేనేమి, ఎక్బాల్ రోడ్ అయితేనేమి, వలీసాబ్ రోడ్ అయితేనేమి, అదేవిధంగా భారీ వెహికల్స్ అక్కడి నుంచి టవర్ క్లాక్ నుంచి వెళ్తూ ఉన్నప్పుడు చాలా యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఆ రకంగా భారీ వెహికల్స్ ఇక్కడ రాకుండా ట్రాఫిక్ మళ్లించి అక్కడి నుంచి పోలీస్ వారి సహకారం, అదేవిధంగా ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి అందరి సహాయ సహకారాలతో విలేకరులు కూడా దీనికి తోడ్పాటు చేయాలని చెప్తూ ఈరోజు ఒక దశ దిశ నిర్దేశం చేశారు. ఈరోజు ఈ మాట మాటల వరకే పరిమితం చేయకుండా పని మొదలు పెట్టాల్సిందిగా కూడా కోరుచున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా దీన్ని సహకరించి మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం దీనికి సహకరించాలని చెప్పేసి, అదేవిధంగా డంక్ అండ్ డ్రైవ్ కూడా దీనికి ఇది చేయాలంటున్నారు. కాబట్టి మందు తాగేవారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎలాంటి పరిస్థితిలో తాగి టౌన్లలో వెహికల్లో తిరగద్దండి, డ్రైవ్ చేయొద్దండి అని చెప్పేసి. అదేవిధంగా మన పిల్లలు ఈరోజు డ్రగ్స్కి అలవాటు పడిపోయి గంజాయి చాలా నాసిరకమైంది, చాలా అగ్గుగా దొరుకుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు పదహైదు సంవత్సరాల నుంచి అంతా యువ వయస్సు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈరోజు గంజాయి సేవించడము, అదేవిధంగా మన పిల్లవాళ్ళు చెప్పారు వైట్నింగ్ అంట, మరి అదేవిధంగా <clears throat> sleeping tablets అంట, ఈ రకంగా తాగుతున్నారని చెప్పేసి మెడికల్ స్టోర్లకు కూడా ఏరియాకు ఒక మెడికల్ స్టోరు పెట్టి అందరికీ చెప్పాలి అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మెడికల్ స్టోర్స్ వాళ్ళు కూడా సహకరించాలి మన పిల్లల భవిష్యత్తు గురించి. అదేవిధంగా పోలీస్ వారిని పోలీస్ వారిని నేను నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. మన ఆర్ఎస్ రోడ్లో ఎక్కువగా ఈ గంజాయి ఎక్కువగా కొనసాగుతూ ఉంది. చాలా చిన్న పిల్లలు, మన పిల్లలు భవిష్యత్తు చాలా నాశనం అయిపోతూ ఉంది. కాబట్టి మీరు అక్కడ కూడా కొంచెం నిఘా పెట్టి పిల్లవాళ్లకు కొంచెము మంచి దారులు తేవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పటివరకు ఎమ్మెల్యే గారు చెప్పారు, పిల్లవాళ్ళు తాగితే, వాళ్ళు డ్రగ్స్ సేవిస్తే వాళ్ళ తల్లిదండ్రులకి గవర్నమెంట్ నుండి వచ్చే ఇవి నిలబెట్టాలి అని చెప్పేసి, దానికి నేను మన ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. పిల్లవాళ్ళు చేసే పనులు పెద్దవాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళకి మీరు కానీ, మేము కానీ, వ్యవస్థ కానీ వాళ్లకు బుద్ధులు చెప్పి వాళ్లకు మంచి దారిపైన తేవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అయితే చాలా పేదవారు గవర్నమెంట్ నుండి వచ్చే ఇవి తీసుకుంటున్నారంటేనే చాలా పేదవారు. అలాంటి వారికి రెండు నెలలు మూడు నెలలు స్టాప్ చేస్తే చాలా కష్టాల్లో పడతారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, దీనిపైన మరి ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి తడుతో.